అన్నా, నీ పేరు చెడగొట్టాలనే ఒక గ్రూప్ రెడీ అయిందన్నా. నువ్వు కాలేజ్ కూల్చమన్నావని నీ ఫేస్బుక్ అకౌంట్ లో కూడా పెట్టారన్నా వాళ్ళు.
నా అకౌంట్లో?
అచ్చిచ్చిచ్చి, నాకు తెలుసన్నా, నువ్వు పెట్టుండు. ఆ నీచ్ కమ్మిన అడ్మిన్ పనే కదా అది.
ముందాడిని పనిలో నుంచి తీసిపారేనా? ఇదే అలవాటై కూర్చుంది వాడికి. పోనీలే అనుకుంటే నీ వీడియోని డబ్బింగ్ చేసి పంపుతున్నాడు. ఆ చండాలను ఎట్ట చూడమంటావు? నువ్వేమో ఊడి ఊడని కొడుతూ ఉంటావా?
నువ్వు రాన్నా, వచ్చి నీ బిడ్డల్ని చూడు చూడు. నీ పిల్లకాయల్ని కొట్టమని నువ్వే డమ్మీ పోలీసులు పంపించావని పిచ్చి కూతురుకు వస్తున్నారన్నా.
మైకేల్,
చిచ్చి చిచ్చి చిచ్చి, ఇప్పుడు ఎందుకంటే టెన్షన్ అవుతున్నావు? నీ మనసులో ఏముందో నాకు తెలియదా? దాన్ని బాగా చదివే పిల్లకాయలు కట్నే చెప్పేస్తాను. ఏంది నీకు ఓకేగా? నీకు ఓకేలే. ఇదిగో పిల్లకాయలు, కాలేజీని కోల్చరంట అన్న హామీ ఇచ్చిండు. ఇయ్యాలే ఆ ఆర్డర్ ఎత్తి పారేసి కొత్త జియో పాస్ చేస్తున్నాడంట. అన్నా, ఇప్పుడు కనుక నువ్వు చెయ్యి ఎత్తావు అనుకో, పిచ్చ మాసుగా ఉంటదన్నా. ఇతను ఇతను ఎత్తే మనసులో ట్రాజడీ తెలుస్తుంది, బయటకు నవ్వుతున్నట్టుండు. ఏం చేస్తాం, ఇమేజ్ ఇమేజ్.
మైకేలు.
ఇందిరా, ఏంది ఏంది అట్ట టైంలో ఆయుధాలన్నీ స్లిపోతున్నాయి, ఏంది ర్యాగింగా?
కావాలని పడేశాం గురు.
మొత్తం తీసి భద్రంగా దాయండి, పెద్దోళ్ళు ఉన్నారు, పైన కింద పడొచ్చు. ఎత్తకండ్రా పోల్దండ. 10 నిమిషాల్లో ఆ జియో నువ్వు పాస్ చేయకపోతే ఇంకో పూలదండతో రేపు నిన్ను చూడ్డానికి నేను మీ ఇంటికి వస్తా. కానీ అది చూడ్డానికి నువ్వే ఉండవు. ఇవ్వరా పూలదండ.
చెప్పు బాబాయ్ బొమ్మ.
చూడమ్మా, మీ ఏరియాకి వచ్చిన మా ఏరియా కుర్రాళ్ళు ఇంకా రాలేదమ్మా.
అప్పుడే బండ్లో పంపామే.
ఏంది ఆటోలోనా?
రారా కోచ్,
ఆశా భాయ్ అన్నా, బాగున్నానన్నా.
ఎలా ఉన్నావురా?
వీళ్ళేనా మన ఆంధ్ర టీం, సుమా అండ్
మళ్ళీ పోచమ్మ,
నమస్కారం సార్. నమస్కారం.
కీర్తన
మీకు మా అందరి గురించి ఎలా తెలుసు?
చెప్పాడమ్మా, మీ గురించి చాలా చెప్పాడు. దీనా, వీళ్ళందరినీ జాగ్రత్తగా మన ఇంటికి తీసుకువెళ్ళు.
అన్నా
అన్నా, ఎల్లుండి సాయంత్రం ట్రైన్కి వీళ్ళందరూ ఢిల్లీకి వెళ్తారు.
చెప్పినా
అంతవరకు వీళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకో. నేను వీడితో కొంచెం బయటకు వెళ్ళొస్తాను.
రండమ్మా, రండి రండి.
ఏంటన్నా ఏంజల్ ఎలా ఉంది?
ఉందిరా, పెళ్లి చేసుకుంటానంటూ ఆపుకుంటూ.
అన్నా నువ్వు గాని పెళ్లికి వెళ్ళావా ఏంటి?
చాచా, నేను పెళ్లికేం వెళ్ళలేదు, బిర్యానీ తినడానికి వెళ్ళాను. సూపర్గా ఉందిరా.
అన్నా ఆ మూడు ముళ్ళు తొందరగా ఏసయ్యన్నా.
చాలే ఊరుకోరా, మన జీవితమే మన చేతిలో లేదు, ఎవడు ఎప్పుడేం చేస్తాడో తెలియదు.
పో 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 పో, ఆపకుండా పో. ఎవరన్నా వాళ్ళు? పో పో పో. వైపర్ వైపర్ వేయొద్దు.
కిరణ్, లోపలే ఉండు, దిగకు. అనుకున్నాను.
మైకేల్ తల్లి రారా.
ఓకేరా.
తీసుకుపోండ్రా, ఉంటే చస్తాడు.
రానా వెళ్దాం, తర్వాత చూసుకుందాం రానా.
ఓరి డాసా, పోరా పోరా రే. పరిగెత్తించాను అందరిని. బండి తీరా కిరణ్.
Michael, he safe now, భయపడక్కర్లేదు. స్పైనల్ ఇంజరీయే కొంచెం క్రిటికల్. తుప్పు పట్టిన కత్తి. ఆయన లేచి నడవడానికి ఇంచుమించు 1 year అవ్వచ్చు. Sorry about it.
లేదు డాక్టర్, తను ఎల్లుండి ఢిల్లీలో ఉండాలి. తను Navyandhra women's football team coach. ఈ మంత్ నేషనల్ సెలక్షన్ మ్యాచ్ ఉంది డాక్టర్.
అతను బతకడమే గొప్ప విషయం అంటుంటే మీరు పసిపిల్లల మ్యాచ్ అంటారేమిటి? We can be positive, but practical గా కూడా ఆలోచించాలి కదా.
డాక్టర్ నేను
Michael, we are giving him the utmost care. ఇంకాసేపట్లో ఐసీయూకి షిఫ్ట్ చేస్తాం. నేను మార్నింగ్ వచ్చి చూస్తాను. ఓకే?
వదలవే. తమరెవరు సార్? ఎవరు సార్? ఒక రౌడీకి స్పోర్ట్స్ మ్యాన్ కి ఏమిటి సార్ సంబంధం? మీ ఏరియాకు వెళ్ళిన తర్వాత తెలిసింది మీరు పెద్ద మీకు తగలాల్సిన గాయం అది. అన్యాయంగా మా కిరణ్ గారికి తగిలింది. సంతోషమా సార్? ఇప్పుడు సంతోషమా? ఎవ్వరూ ఉన్నవాళ్ళ బిడ్డలం కాదు సార్. నాకు అమ్మ లేదు. మా అమ్మమ్మ 4 ఏళ్లలో అంట్లు తోమారి చదివించింది. ఇదిగో వీళ్ళ నాన్నగారు చెప్పులు కుడతారు, వాళ్ళ అమ్మ చేపలు అమ్ముతుంది. అరుగో అక్కడ ఏడుస్తున్నారే ఆరుగురు, సునామీలో ఉన్న సర్వం పోగొట్టుకున్న వాళ్ళు. రెండో పూట కూటికి కూడా దిక్కులేని వాళ్ళకి కళ అనేది ఎంత విలువైన మాటో తెలుసా సార్? మాకు తిండి పెట్టి బట్టలు కొనిచ్చి సాధించగలమని అందరినీ నమ్మించి ఆయనే సార్ మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. ఆయన మాకు ఒట్టి కోచ్ మాత్రమే కాదు సార్, ఆయనే సర్వం మాకు, దైవం మాకు. మీ వల్ల నష్టం కలిగింది ఆయనకి మాత్రమే కాదు, ఇక్కడున్న వాళ్ళందరి లక్ష్యానికి కూడా.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్, లేదంటే మర్యాద పోతుంది. వెళ్ళిపోండి.